నిన్న మా ఇంటికి ఒక స్నేహితుడు వచ్చాడు. రాజకీయాల్లో అతనికి ఎవరి పట్ల మొగ్గు లేదు, అభిమానం లేదు, ద్వేషం లేదు. కేవలం నిశ్శబ్దంగా గమనించే మనిషి. మాట్లాడుతుండగా రాజకీయ ప్రస్తావన వచ్చింది. పవన్ కళ్యాణ్ పేరు వినగానే అతని ముఖంలో ఒక చిన్న మార్పు, ఆశ్చర్యం, ఆ తర్వాత గౌరవం. కాసేపు మౌనంగా ఉండి ఆపై నెమ్మదిగా ఇలా అన్నాడు, నిజం చెప్పాలంటే అధికారంలోకి వచ్చాక ఆయన మారిపోతారని అనుకున్నాను, కానీ కాదు. ఆయన అలాగే ఉన్నారు. అదే స్వభావం, అదే సత్యం. ఆ మాటలు విన్నప్పుడు నాకు ఒక రకమైన గర్వం కలిగింది. తర్వాత అతను మరొక మాట కూడా అన్నాడు. ఆ మాటలు మాత్రం నన్ను లోపల నుంచి కదిలించింది. ఈ రోజుల్లో రాజకీయాల్లో ఉండి కూడా ప్రజల కోసం తన జేబు నుంచి డబ్బు ఖర్చు పెట్టే నాయకుడు ఎక్కడ కనిపిస్తాడు? ప్రభుత్వ నిధుల మాట కాదు, సొంత సంపాదనతో సాయం చేసే మనసు అందరికీ ఉండదు. అప్పుడే అర్థమైంది, ఇది అభిమానుల చప్పుడు కాదు, వ్యతిరేకల విమర్శలు కూడా కాదు. ఇది ఒక తటస్థ మనిషి కళ్ళతో చూసిన నిజం, మనస్సుతో అంగీకరించిన సత్యం. అధికారం చాలామందిని మార్చేస్తుంది అంటారు. సూత్రాలను తుడిపేస్తుంది, విలువలను నిశ్శబ్దంగా దూరం చేస్తుంది. కానీ కొంతమంది మాత్రం మారరు. ఎందుకంటే వాళ్ళలో పదవి అహంకారం ఉండదు. నేను నా స్నేహితుడి మాటల్లో నేను ఒక ఆశయం చూశాను. నిజాయితీ ఇంకా బతికే ఉంది, నాయకత్వం ఇంకా బతికే ఉంది. అలాంటి నాయకులు ఇప్పటికీ ఉన్నారు. నేను నమ్మిన నాయకుడు గొప్పోడు అని గర్వంగా చెప్పగలను.